మనం ఇప్పుడు challa palli దగ్గర ఉన్న S yanam బీచ్కి వెళ్తున్నాం. ఈ ఎస్ యానాన్ని సురసాని యానాం అని కూడా అంటారు. మనం వెళ్తున్న ఈ చుట్టుపక్కల లొకేషన్ చూడండి, చాలా అద్భుతంగా ఉంటది. ఎడ పక్కనేమో చెరువులు, మధ్యలో రోడ్డు, పక్కనేమో కాలువ, చాలా అద్భుతంగా ఉన్నది కదా. నేనైతే ఇప్పుడు మా ఊరు నుంచి ఎన్ కొత్తపల్లి, రాగులపేట మీదుగా S yanam వెళ్తున్నాను. అలాగే ఇంకో రూట్ ఉన్నది, అది Amalapuram challa palli నుంచి కూడా వెళ్ళొచ్చు. వెళ్ళే కొలది S yanam విలేజ్, అలాగే అక్కడ సముద్రం, లైట్ హౌస్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ కాలువని మురికి కాలువ అంటారు. అందులో ఉన్న నీళ్ళు ఉప్పు నీళ్ళు, అందుకే అలా పిలుస్తారు. ఇటు నుంచి కాలువ పరలోకి వెళ్ళి అటు నుంచి అలాగా సముద్రం కలిసిపోయింది. అప్పట్లో ఈ రోడ్డు అసలు బాగుండేది కాదు, ఇప్పుడైతే ఎత్తనారులేండి. ఈ రోడ్డు కూడా చూడండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఆ పక్కన చెరువులు, అలాగే మధ్యలో రోడ్డు, ఇటు పక్కన కాలువ, మళ్ళీ రోడ్డుకు అటు పక్కన ఇటు పక్కన వేప చెట్లు, చాలా బాగుంటుంది. కొద్దిగా డ్రైవింగ్లో ఏ తేడా వచ్చినా అటు కాలువలోకి లేకపోతే ఇటు చెరువులోకి వెళ్ళిపోతాం. అల్లదిగో అటువైపు అక్కడ కనిపించేవన్నీ కూడా చెరువులే, చాలా లెక్క ఉన్నాయి అలాగా. ఇక్కడ ఈ కాలువలో కనిపిస్తున్న దాన్ని కట్టు అంటారు. దీన్ని గ్రామానికి డబ్బులు ఇచ్చి పాడుకుంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కాలువ అలాగా గోదావరి నుంచి వచ్చి ఇలా వెనక్కి సముద్రం కలిసిపోయింది. ఇక్కడ నుంచి S yanam 2 కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. ఈ రోడ్లో పగలు కాబట్టి ఏమనిపించట్లేదు, అదే నైట్ టైం అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ చూడండి, 100 ఎకరాల చెరువులు, అలాగే చెరువు చుట్టూ కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి కదా. పైగా మీరు ఒకసారి చూడండి, ఇక్కడ చిన్న చిన్న కొబ్బరి చెట్లు కాయలు కాస్తాయి.
అమ్మ S yanam ఎలాగైనా ఏమీ చెప్పలేదు యావు. మనమైతే ఇప్పుడు S yanam village దగ్గరలోకి వచ్చేసాం. ఇదేనండి S yanam village. ఒకప్పుడైతే ఇక్కడ రోడ్లు ఉండేవి కాదు, ఇప్పుడు సిమెంట్ రోడ్లు అవి వేసి చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఇప్పుడు S yanam సెంటర్కి వచ్చేసాం. మన ఎదురుగా బండి వస్తుంది కదా, ఆ ఎదురేమో అక్కడ హెలికాప్టర్ ఉంటుంది, అది ONGC వాళ్ళది. S yanam board కూడా ఉన్నది ఇక్కడ.
అక్కడికి వచ్చాము. హెలికాప్టర్ ఉంటుంది చూసావా అక్కడికి.
ఈ బైక్ల మీద కుర్రోళ్ళు వెళ్తున్నారు కదా, ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే S yanam beach వచ్చేస్తుంది.
రేటా?
కానీ మనం ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇలా లోపలికి వెళ్దాం, లైట్ హౌస్ వస్తుంది. చూడటానికి ఈ విలేజ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా పూర్వనాడు పెంకుటిల్లు చాలా ఉన్నాయి. మనమైతే ఇప్పుడు లైట్ హౌస్కి వెళ్ళి దారిలోకి వచ్చేసాం. ఈ దారి చూడండి ఎలా ఉన్నదో. అల్లదిగో ఎదుర లైట్ హౌస్ కనిపిస్తుంది చూడండి.
అబ్బాయి ఇంటికంట అసలు ఏమి తినలేదంట. అబ్బాయి ఇంటికి అసలు రాని రాలేదంట. అబ్బాయి వచ్చినందుకు తీసుకోలేదంట.
ఇదే లైట్ హౌస్. చుట్టూ ప్రహరీ కూడా కట్టి ఎవరు వెళ్ళకుండా చాలా కట్టుదిట్టంగా అయితే ఉన్నది. లోపలికి వెళ్ళి లైట్ హౌస్ ఎక్కి అంతా చూద్దామంటే ఇక్కడ గేట్లు వేసి ఉన్నాయి. బ్యాడ్ లక్ అండి, ఎవరైనా పిలుద్దామంటే లోపల కూడా ఎవరు లేరు. ఇదైతే లైట్ హౌస్. అన్ని లైట్ హౌస్ లాగా ఈ లైట్ హౌస్ కూడా చాలా పెద్దగానే ఉన్నది. ఇంకా మనం ఇక్కడి నుంచి బయలుదేరి పక్కనే ఉన్న సముద్రం దగ్గరికి వెళ్ళిపోదాం. వాళ్ళు అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే లైట్ హౌస్. అక్కడి నుంచి మనం ఇప్పుడు వేరే రోడ్డుకి వచ్చేసాం. ఇక్కడి నుంచి మనం ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్తున్నాం. ఒకప్పుడు ఇక్కడ రోడ్లు కట్టా ఉండేవి కాదు, ఇప్పుడు పర్లేదు. ఇక్కడ ఇదంతా కూడా సిమెంట్ రోడ్లు వేసేసారు.
ఇక్కడతో సిమెంట్ రోడ్డు అయిపోయింది. ఇంకెక్కడి నుంచి ఇదంతా కూడా మట్టి రోడ్డు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ కనిపించేదంతా కూడా పర.
అమ్మ నువ్వు పడవెక్కి వెళ్ళావు చూడు పంచలోకి, అది బీచేనా? ఈ ఇంటి దగ్గర
మనమైతే ఇప్పుడు ఎలాగోలాగని నానా తంటాలు పడి S yanam beach దగ్గరికి వచ్చేసాం. అల్లదిగా అక్కడ చూసారా లైట్ హౌస్ కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాం. ఆ లైట్ హౌస్ దగ్గర నుంచి అలా రౌండ్గా చుట్టూ తిరిగి ఈ రోడ్డు అమ్మితే మనం ఎలా ఇక్కడ దాకా వచ్చాం. ఒకప్పుడైతే ఇక్కడికి ఎవరు కనిపించేవారు కాదు, ఇప్పుడు పర్లేదు కార్లు వేసిన మరి వస్తున్నారు, జనం చాలా గట్టిగా ఉన్నారు. ఇక్కడ ఇదంతా చూసారా, దీన్ని బ్రహ్మనట్టు అంటారు. అలాగే దీనికి ఇంకో పేరు స్మాల్ డ్రాగన్. పళ్ళు అయితే ఏమీ లేవు, కొసేసినట్టున్నారు. ఒకప్పుడు దీని పళ్ళు తింటారని తెలియక కర్రలిచ్చిన కొట్టి కింద పడేసేటోళ్ళమి. కానీ ఇప్పుడు తెలిసింది ఈ పళ్ళు తింటారని. తెలిసిన తర్వాత తిందామని చూస్తేనేమో ఈ చెట్టుని కాయలు లేవు. ఇదేనండి S yanam beach. అన్ని బీచ్లాగా ఈ beach కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఎండ చాలా గట్టిగానే ఉన్నది. అలాగే అక్కడ చూసారా పర్యాటకులు అక్కడ కూర్చోడానికి మంచిగా ఇల్లు కట్టారు, చూడడానికి చాలా బాగున్నాయి. అప్పట్లో ఇక్కడ ఏమీ ఉండే కాదు, చుట్టూ కూడా ఈల చెట్లు ఉండేవి. ఇప్పుడు పర్లేదు, ఈ beach కొద్ది కొద్దిగా డెవలప్ అవుతుంది. అన్ని ఊర్లో ఉన్న beach లాగానే మన ఊర్లో ఉన్న beach కూడా డెవలప్ అవ్వాలని అందరూ కోరుకుందాం. వీలైతే వీడియో షేర్ చేయండి. ఆ సముద్రం మధ్యలో చూడండి రిగ్గులు కనిపిస్తున్నాయి. అవి S yanam నుంచి మొదలుకొని సిరియానా వరకు ఉంటాయి, లేదంటే ఒక 12 ఉంటాయి మొత్తం సముద్రం మధ్యలో. లోపల నుంచి పైపుల ద్వారా పెట్రోల్ డీజిల్ ఇవన్నీ కూడా తీస్తారు. ఎలా స్ట్రైట్గా ముందుకెళ్ళిపోతే సిరియానా వచ్చేస్తుంది. ఒకప్పుడు ఇక్కడ చేపలు పట్టుకోవడానికి వచ్చేవాళ్ళు తప్ప మరి ఇంకెవరు ఉండేవారు కాదు. ఇప్పుడు పర్లేదు చూడండి, జనం చాలా గట్టిగానే ఉన్నారు. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా పర్లేదు, అందరూ సముద్రం దగ్గరికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. సముద్రంలో వాటర్ చూడండి, చూడడానికి చాలా బాగుంటుంది బ్లూగా. అలాగే ఇక్కడ అలలు కూడా పెద్దగా ఏమి రావట్లేదు, చాలా చిన్నగా వస్తున్నాయి.
అలాగే ఇక్కడ ఈ సముద్రం దగ్గర ఉన్న గడి చూడండి, ఇదంతా కూడా పువ్వులా కనిపిస్తుంది కదా. కాకపోతే ఇవన్నీ పువ్వులు కాదు, ఇవన్నీ ముళ్ళులు. ముట్టుకుంటే చాలా గుచ్చుకుంటాయి. కాళ్ళకి చెప్పులు లేకుండా ఎలా వస్తే మన పని అయిపోయినట్టే. ముళ్ళులు చాలా గట్టి గుచ్చుకుంటాయి ఇవి. ఒకసారి మనం కూడా ఈ ముళ్ళు ముట్టుకుని చూద్దాం. ఇదిగో చూడండి ఎంత పదునుగా ఉన్నదో, సూదుల్లాగా చాలా గట్టిగా గుచ్చుకుంటుంది ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ముళ్ళుతో. అలాగే ఇక్కడ చూడండి, ఈ ముళ్ళుకి పైన కనిపిస్తున్నాయి కదా పువ్వుల్లాగా, ఇవన్నీ కూడా ముళ్ళులే. వీటిలో కూడా చాలా డేంజరే, చాలా జాగ్రత్తగా ఉండాలి. గుచ్చుకుంటే చాలా గట్టిగా గుచ్చుకుంటాయి. జనం ఇంకా వచ్చే కొలది వస్తూనే ఉన్నారు. ఒకప్పుడైతే చుట్టూ ఈల చెట్లు చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు పర్లేదు, ఇక్కడ ఉన్న ఈల తోటలను కొట్టేశారు. ఇప్పుడైతే ఇక్కడ ఎవరో చేపలు పట్టుకోవట్లేదు. చేపలు పట్టుకునే సీజన్లో మీరు వచ్చినట్లయితే ఇక్కడ చాలా బాగుంటది. ఇక్కడ సముద్రంలోకి వెళ్ళి అప్పుడే తీసుకొచ్చిన చేపల్ని వేలం పాటేస్తారు. అది తక్కువ ధరలో ఇక్కడ మీరు చేపల వేలం పాట పాడుకోవచ్చు. చేపల వేలం పాట అనేది మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళిపోతే సిరియానా బీచ్ ఉంటది. అక్కడైతే చేపలు ఎప్పుడు పట్టుకుని వేలం పాట వేస్తూనే ఉంటారు. ఆ వేలం పాట ఎలా జరుగుతుందో మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పర్లేదండి, గోవా తరహాలో మన ఊర్లో కూడా పిల్లలు పెద్దలని తేడా లేకుండా బీచ్ దగ్గర అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇదండి S yanam beach గురించి. ఇక్కడికి మీరు ఎప్పుడైనా వచ్చారు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్నా మీకు ఈ beach దగ్గర అయితే ఎప్పుడైనా రాకపోతే వచ్చి ఒక లుక్ చేయండి, చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేయడానికి గోవా దాకా వెళ్ళక్కర్లేదు, మంచి మంచి బీచ్లు మన ఊర్లో కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ సపోర్ట్గా ఒక లైక్ వేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.